వీడు తెలుసు కదండి మీకు, punch Prabhakar గారు. మీకు వీడియో చూపిస్తాను రండి, చూడండి video.
Welcome to Punch Prabhakar. Telugu Desam party అండదండగా నిలబడే ఒక అశ్విని జాతికి చెందిన ఆడ మనిషి లంకినీలాగా శూర్పణఖ
మహిళ ఒకవేళ ఏదైనా మాట్లాడింది అనుకోండి, మహిళలు వచ్చి మాట్లాడతారు ఏ రాజకీయ పార్టీలో అన్నా అంతే. కానీ ఈ వరస్ట్ ఫెలోస్, ఈ ఎదవన్నారు ఎదవలు, ఈ పోరంబోకు ఎదవలు మహిళల మీద విరుచుకుపడతారు. ఎందుకు అంటే ఆ మహిళలు కించపరుస్తూ ఉంటే ఆ వెనకాతలో ఉన్న ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళు ఎంతో కొంత మానసికంగా వాళ్ళ క్షోభకు గురవ్వాలి, వాళ్ళ బలహీనలు అవ్వాలనే ఉద్దేశంతో మహిళల్ని టార్గెట్ చేస్తారండి. వీడి మాటలు వినండి. ఆడ ఆ భాస్కర్ రెడ్డి అన్నవాడి సంగతి కూడా చూద్దాం మనం.
లాగా దాని పేరే అనూష ముండవల్లి. ఇది మొగుణ్ణి వదిలేసి ఒక ఏడెనిమిది సంవత్సరాలైంది. లోపావడాలు లెంగరీలు అమ్ముకునే లపాకి ఇది. అబ్బా, ప్రజలందరూ సుఖ సంతోషాల్లో బతుకుతున్నారు, అందరూ బాగున్నారు. ప్రజలందరూ బాగున్నారా లేదా అనేది నువ్వు
ప్రజలందరూ సుఖ సంతోష సంతోషాలతో ఉన్నారు అన్నదట అంతే. ఆ మాటకి ఎంత దారుణంగా తిట్టాడో, దాదాపుగా ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు తిట్టాడండి. బూతులు, లకారాలు గికారాలు మొత్తం అన్ని వాడేశాడు. ఏంటంటే ఆవిడ చేసిన తప్పు ఏంటంటే రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు అన్నదట. అడే చెప్తున్నాడు వినండి ఎదవ. మరి ఇలాంటి ఎదవలో ఈ ఈ ఈ దేశ సరిహద్దులు కానీ ఈ రాష్ట్ర సరిహద్దులు కానీ దాటి వస్తే ఈ నా కొడుకులు కుక్కల్లో కొట్టినట్టు కొట్టకపోతే అప్పుడు తప్పు అవుద్ది మంది. అర్థమైందండి? ఇక్కడున్న ప్రతి ఒక్కడు మనిషి పుట్టు పుడితే మహిళల్ని ఎలాగ అవమానించే ఈ చిత్తకర్త నా కొడుకుల్ని కుక్కలను కొట్టినట్టు కొట్టాలి, కుక్కలను కొట్టినట్టు. ఆడెవడో వచ్చి ఆ భాస్కర్ రెడ్డి అన్నాడు నన్ను కొట్టేశారు, నేను నడలేకపోతున్నాను, నా లేదా నాకు ఇంకోటి ఏదో వాళ్ళ నాన్నగారి కార్యక్రమానికి ఎదవ పని చేసిన ఎదవ ఏ కారణంతో వస్తే ఏంటి? మర్డర్ చేసినోడు లేదండి మా నాన్నగారు చచ్చిపోయారండి అందుకని నేను వచ్చానండి నరక చేయకండి అంటే వదులుతుందా చట్టం? వదులుతుందా? అవే మాటలు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళల గురించో లేకపోతే వీళ్ళ ఇంట్లో మహిళల గురించో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే అలాగే ఊరుకుంటారా? మహిళల గురించి మాట్లాడారు పనికి మళ్ళీ వల్ల ఏమన్నంటే రాజకీయం చూసుకోవాలి. కానీ మీరు ఏదైనా గొడవ ఉందా రాజకీయంగా నాయకులతో చూసుకోండి. ఆడవాళ్ళతో తిట్లేంటి, ఆడవాళ్ళ మీద తిట్లేంటి, ఆడవాళ్ళ మీద నీచమైన పోస్టులేంటి?
నువ్వు బాగా చూస్తే తెలుస్తుంది. అదే నీ ఆరాధ్య దైవం బుల్లినాయుడు రాష్ట్రానికి అధికారం చేపట్టిన తర్వాత అరిష్టం బట్టి ఇదిగో జరగరానివన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కొన్ని ఇప్పుడు జరుగుతున్నాయి, కలియుగంలో కొన్ని జరుగుతాయన్నాడు. అదే వెంకటేశ్వర స్వామి దగ్గర ఆరు మంది ఏడు మంది తొక్కిసలాట్లో చనిపోవడం, తర్వాత ఎక్కడ పడితే అక్కడ గోడలు కూలిపోవడం,
జగన్ రెడ్డి హయాంలో కోవిడ్ వచ్చి వేల మంది చచ్చిపోయారు బాబు. మరి అది జగన్ రెడ్డికి ఆపాదించేద్దామా? ఎంత సన్నాసేతలు అంటే అండి వీళ్ళు. రే నీకే చెప్తున్నాను punch prabhakar, మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము ఎంతకన్నా గట్టిగా ఫైట్ చేసాం, కానీ ఇలాగ ఆడవాళ్ళని తిట్టలేదు. ఎంతకన్నా గట్టిగా ఫైట్ చేసాం, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాం, కానీ ఇక్కడే ఉన్నాం. పిరికి సన్నాసేత వల్ల, పిరిగొడ్డేద వల్ల ఎక్కడో దాక్కుని పెద్ద పోటుగాళ్ళలాగా పెద్ద వీరుల్లాగా ఏట్రా బిల్డప్లో ఎక్కడో దాక్కుని మహిళలను తిట్టడం, ఇది ఓ బతికేనా? నేను గ్యారంటీ చెప్తున్నాను, ఆ రాయలసీమ రెడ్లు వాళ్ళ పౌరుషం వేరు. మీరు మాత్రం ఇలా తిట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ మీ ఒంట్లో రెడ్డి డిఎన్ఏ ఉండదు. ఉంటే ఎలా చేయరు? మహిళల్ని చిన్నపిల్లల్ని ఏం చేయరు వాళ్ళు. ఎంతమంది ఇరవై మంది వస్తే ఇరవై మందితో ఒకడే దెబ్బలాడతాడు అవసరం అయితే. రెడ్డి అంటే అలా ఉండాలి కదా. దేట్రా ఇది? ఏం బతుకురా ఇది? రేపు పొద్దున్న ఈయన బొక్కలు వేసినా సరే సాక్షి మీడియా, వైసీపీ పేటీఎంలు వచ్చి అయ్య బాబు అమాయకుడిని అరెస్ట్ చేస్తారండి, అమాయకుడిని అరెస్ట్ చేశారండి, సరదాగా ఆ రాజధాని చూద్దామని వచ్చాడండి ఆంధ్రప్రదేశ్కి, బొక్కలేసి భోగు పండుగ చేస్తారండి. ఆడు అసలే సన్నాసిలాగా ఉంటాడండి, మొత్తానికి ఎందుకు పనికి రాకుండా మొత్తం ఎక్కడికాడ కీళ్ళు తిప్పేశారండి అని ఎడతారేట్రా? మరి ఈ మాట్లాడినప్పుడు గుర్తురావేట్రా?
అచానక్ సింహాచలం కానీ లేదంటే కాశీబుగ్గ కానీ వీటికన్నిటికీ మన మీ బొల్లిగాడు ఉన్నప్పుడే జరుగుతున్నాయి. నీ అమ్మ అందరూ బతుకున్నావు, నువ్వు బతుకుతున్నావు, నీ అమ్మ పందులు బతుకుతున్నాయి, నీ అమ్మ ఎట్లా బతుకుతున్నావే మొగుళ్ళు వదిలేసి
ఏంటండి తిట్లేంటి? ఒక మహిళ మీద, సాధారణ మహిళ మీద, పాపం ఆవిడికి ఏ పదవి లేదు, ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఒక సాధారణ మహిళ, ఒక తెలుగుదేశం కార్యకర్తని, ఒక తెలుగుదేశం నాయకురాల్ని ఎంత దారుణంగా బీపీ వచ్చేసి బీపీతో పోయేలా ఉన్నాడు వీడు. అంత దారుణంగా తిట్టాల్సిన పని ఏంటి? మరి ఇలాంటి సైకోగాల్ని మరి అలా చేయకపోతే ఏం చేస్తారు?
ముండా ముండ వ్యాపారం చేసుకుంటూ నీ ఏలూరులో ఏదో బట్టలు కొట్టు పెట్టుకొని లింగరీలు లోపాడాలు ఒప్పుకునే లఫంగి ముండా. చాలా ఇంకా ఏమన్నా కావాలా? లకారాలతో నిన్నంటే ఏమి బాగుండదులేని లఫంగి ముంజా అని అంటున్నా. ముండవల్లి ముంజా.
ఇంకా దాదాపు ఇప్పటికి నేను రెండు నిమిషాలు ముప్పై రెండు సెకండ్లు వినిపించాను. మొత్తం వీడియో ఏడు నిమిషాలు, ఇంకా బండబూతులు ఉన్నాయి. ఏళ్ళు పత్తిత్తులటండి. ఏమండి ఈడే మళ్ళీ ఈ చింత ప్రదీప్ అన్నవాడు పెట్టాడు వీడియో.
కలిగించే విషయం. హలో హలో, చాలా బాధ కలిగించే విషయం. అఫ్ కోర్స్ ఎన్ఆర్ఐ సోదరుడు మాలేపాటి భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్నగారి అంత్యక్రియలకి లేకుంటే చివరి చూపు కోసము ఇండియాకి వెళ్ళినప్పుడు ఎప్పుడో పాత కేసు అంటూ తప్పుడు కేసు మీద లోకేష్ గాడు వాడేదో
ఈ సన్నాసిగాడు హైకోర్టు జడ్జిలను కూడా తిట్టిన కేసు ఉంది వీడి మీద. ఈ సన్నాసిగాడు మహిళల్ని తిట్టిన కేసు ఉంది వీడి మీద. ఈ సన్నాసిగాడు దళితుల్ని కించపరుస్తూ మాట్లాడిన కేసు ఉంది వీడి మీద. వీడు కానీ ఆంధ్రాకి వచ్చాడంటే ఇంక ఇక్కడే చక్కగా ఏ డైరీ ఫామ్ పెట్టుకుని గేదెలు, వాటి సంరక్షణ, వాటి పేడ ఎత్తడం, ఈ పని మీద ఉండిపోతాడు. వీడు మళ్ళీ అమెరికా వెళ్ళడం. కాబట్టి వీడు ఆంధ్రాకి రానే రాడు, ఎక్కడో దాక్కుంటాడు. ఎక్కడో దాక్కుని పిరుగొట్టుగాడు. అరే రే మా ఓడిని అరెస్ట్ చేస్తారు అని నువ్వు వస్తే నీ మీద జాలి పడ్డానికి ఇంకో వంద మంది వీడియోలు పెడతారా, నీ పరిస్థితి అలాగుంటుంది ఆంధ్రాలో. మేము ఫైట్ చేసాం, మేము రాజకీయం చేసాం, కానీ మేము ఇక్కడే ఉన్నాం రా బాబు. కేసులు పెడితే ఎదుర్కొన్నాం, అరెస్టులు చేస్తే భరించాం, కానీ ఇలా దాక్కుని బతకలేదు. చిచ్చి, ఇలాంటి సన్నాసి బతుకు బతకలేదు. సన్నాసి బతుకులు బతుకుతూ మళ్ళీ మేము పెద్ద పోటుగాళ్ళు అని ఇలాంటి బిల్డప్లు అసలు ఇవ్వలేదురా బాబు మేము. చిచ్చి. ఈడొకడు వీడు తెగ బాధపడిపోతున్నాడు. ఆ భాస్కర్ రెడ్డిని పాపం వాళ్ళ తండ్రి గారు దానికోసం వచ్చాడు. చేసిన పాపాలు ఎక్కడ పోతావే? నువ్వు నేరస్తుడు అయినప్పుడు నువ్వు ఎందుకు వచ్చినా ఆ తల్లిదండ్రులు కూడా సిగ్గుపడతారు నిన్ను చూసి. ఇప్పుడు పాపం వాళ్ళ నాన్నగారు చనిపోయారు, వాళ్ళ అమ్మగారు బాధలో ఉండి ఉంటారు, బంధువులు అందరూ బాధలో ఉండి ఉంటారు. ఆ టైంలో వీడు వచ్చి ఈయన ఎదవని తెలిసి అరెస్ట్ అయితే ఆ తండ్రి గారు చనిపోయిన బాధ కన్నా ఈ అవమానం ఎక్కువైపోద్ది ఆ కుటుంబానికి. ఎందుకు వచ్చిన బతుకురా అది? మీకు ఎలాగా బుద్ధి లేదు. మీ మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులకి మీ కుటుంబాలకు కూడా విలువ లేకుండా చేసి పారేస్తున్నారు సమాజంలో. ఆడు మాట్లాడి మాటలు ఈ పాటికి అన్ని చూస్తారు అన్ని ఛానల్స్లో. నేను చూపించడానికి నాకు ఎందుకో మనసు ఒప్పలేదు, ఆ ఫోటో స్క్రీన్ షాట్లు తీశాను. కానీ అలాంటి మాటలు మాట్లాడినోడిని తెగ వెనకేసుకొచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వాడి విషయంలోనే మనం అడ్డుకుంటే రేపు మనకి పరిస్థితి రాకుండా దోపరించకుండా ఉంటుంది. లేదు ఇప్పుడు ఆడు మనోడుగా సర్లే ఏదో అదో పని చేసిన నువ్వు తెలిసే ఉంటే రేపు అదే పరిస్థితి మనకు వస్తుంది, మన ఏపు ఎవడో మాట్లాడు. కాబట్టి ఇప్పుడే మాట్లాడేసుకుంటే బాగుంటుంది, ఇప్పుడే మనం డీల్ చేసుకుని రాజీకి వెళ్ళిపోతే బాగుంటుందని ఈడు పడే తాపత్రయం, ఈడు పెట్టుకునే కితకితలో అసలు మామూలుగా లేవండి. ఎవడెవరితోనో మాట్లాడించేస్తాడు. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి ఈ విషయం మీద, ఈ సంఘటన మీద. ఈడు ఈ ఇతను ఎవరో మాట్లాడారు, ఇతను ఎవరో నాకు తెలియదు కాబట్టి నేను కొంచెం మర్యాదగానే మాట్లాడుతున్నాను.
వీడియోస్ నేను చేయను, కానీ ఈరోజు ఇది చెయ్యాలనిపించింది. మనసు చాలా బాధ కలిగింది.
భాస్కర్ రెడ్డి అరెస్ట్ని తీవ్రంగా ఖండించేస్తున్నాడు సార్, తీవ్రంగా.
మూర్తి గారి మీద ఏదో ఆ పది కోట్లు ఏదో ఆరోపణ చెప్పారు, బొక్క బోర్లు పడ్డారు, ఒక్కడ నమ్మలేదు ఆంధ్రాలో. వీళ్ళందరూ నాకు తెలిసి ఉద్యోగాలు వచ్చి విదేశాలు వెళ్ళలేదండి. వీళ్ళని ఫండింగ్ ఇచ్చి విదేశాలు పంపించి అక్కడ అక్కడ పెట్టి అక్కడ షెల్టర్ ఇచ్చి మీరు ఇక్కడి నుంచి వాగండి రా అని చెప్పి వదిలేశారు.